ఈ చెట్టు నాకు చెట్టు మాత్రమే కాదు, ఇది నా మొదటి ప్రపంచం. ఈ కొమ్మల మీదే నేను మొదట అడుగులు వేశాను. పడిపోతే పట్టుకునేది ఇదే, ఎండలో కాపాడేది దీని నీడే. నా అమ్మ దీని పండ్లతో నన్ను పెంచింది. పక్షులు పాటలు పాడేవి, గాలిలో ఆకులు నవ్వేవి. ఇక్కడ భయం లేదు, బాధ లేదు. ఇది నా ఇల్లు, నా సురక్షిత స్థలం. చెట్టు కాదు, ఇది నా కుటుంబం.
ఒకరోజు నిశ్శబ్దాన్ని చీల్చే శబ్దం వినిపించింది. మేమెప్పుడూ వినని శబ్దం. ఎవరొచ్చారు? ఇనుప పళ్ళతో కోపంగా మా చెట్టును గాయపరిచారు. ప్రతి దెబ్బ నా గుండె మీద పడ్డట్టే అనిపించింది. పక్షుల గూళ్ళు కూలిపోయాయి. పిల్లలు అరుస్తూ ఎగిరిపోయారు. మేమంతా పారిపోయాం. నా కళ్ళ ముందు నా ప్రపంచం నేలకూలింది. నేను అర్థం చేసుకోలేకపోయాను. మేము ఏం తప్పు చేశాం?
ఇప్పుడు సూర్యుడు మండుతున్నాడు, కానీ నీడ లేదు, ఆకులు లేవు, పండ్లు లేవు, పాటలు లేవు, గాలిలో జీవం లేదు. నేను నేలపై ఒంటరిగా కూర్చున్నాను. రాత్రి వస్తే భయం, పగలు వస్తే దాహం. నా చెట్టు ఉండే చోట ఇప్పుడు ఖాళీ. నేను కొమ్మలను తాకాలని చూస్తాను, కానీ అక్కడ మిగిలింది కేవలం మట్టి మాత్రమే. చెట్టు కోల్పోతే జీవితం కోల్పోతాం.
అయితే అందరూ ఒకేలా ఉండరు. ఒక చిన్న చెయ్యి నన్ను చూసి ఆగింది. ఆ పిల్లవాడు నా బాధను గమనించాడు. అతను నేలను తవ్వాడు. ఒక చిన్న మొక్కను నాటాడు. నేను కూడా దగ్గరికి వచ్చాను. మట్టి మృదువుగా నొక్కాను. మా కళ్ళలో భయం తగ్గింది. ఆశ మొదలైంది. ఆ చిన్న మొక్క కొత్త వాగ్దానం. ఒక చిన్న చర్య ఒక పెద్ద మార్పు.
సమయం గడిచింది. మొక్క పెరిగింది. పక్షులు తిరిగి వచ్చాయి. నీడ తిరిగి వచ్చింది. నేను మళ్ళీ ఒక కొమ్మపై కూర్చున్నాను. కానీ ఈసారి నేను మిమ్మల్ని చూస్తున్నాను. మీ చేతుల్లో నాశనం కూడా ఉంది. కానీ జీవం ఇవ్వగల శక్తి కూడా మీకే ఉంది. ఒక చెట్టు నాటండి, ఒక ప్రపంచాన్ని కాపాడండి. మా కోసం కాదు, మీకోసం. చెట్లు ఉంటేనే జీవితం ఉంటుంది. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.